అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి, నాకెందుకో మీ ఇద్దరిలో వచ్చిన మార్పు వల్ల మీ ప్రేమ ఏ దశకు చేరుతుంది అనేది ఎందుకో నాకు తీయాలనిపించిందండి. అంటే తెలియకుండానే మీలో ఒక చేంజ్, మీ పర్సన్లో ఒక చేంజ్ వచ్చేసింది కదా, అసలు మీ రిలేషన్ ఎటు వెళ్తుంది, ఏ దశను చేరుకుంటుంది అన్న టాపిక్ పైన నిజం చెప్పాలంటే ఇది నా మనసుకి అనిపించిందండి, ఇలాంటి ఒక రీడింగ్ తీయాలి అని, అందుకే తీస్తున్నాను. ఇది మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలనుంది, మీకు తెలియజేయాలనుంది, అందుకే ఈ రీడింగ్ తీస్తున్నాను. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్ వాళ్ళ మార్పు వల్ల వీళ్ళ ప్రేమ ఏ దశకు చేరుతుంది, అసలు వీళ్ళ రిలేషన్ ఎలా ముందుకు వెళ్తుంది, ఎలా ఉంటుంది వీళ్ళ భవిష్యత్తు. ప్లీజ్ అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Okay అండి, bottom of the deck, two of cups, the Emperor, Knight of Pentacle, Ten of Pentacle, two of King of Cups. Okay అండి, మీ ఇద్దరిలో వచ్చిన మార్పు వల్ల మీ ప్రేమ ఏ దశకు చేరుతుంది, అంటే ఎలాంటి ఒక సిచ్యువేషన్ని మీరు ఇద్దరు ఫేస్ చేయగలుగుతారు, అంటే ఏం జరుగుతుంది అసలు ఫ్యూచర్లో అన్నదానిపైన ఈ రీడింగ్ కనుక ప్రజెంట్ మాత్రం మీలో వచ్చిన మార్పు మీరు అనుకునేది ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేమనుకుంటున్నారంటే, మీలో వచ్చిన మార్పు అని అంటే మీరుకు మీరు మీకు మీరుగా ఒక మార్పును తెచ్చుకోలేదండి. మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం వల్లనో, మిమ్మల్ని దూరం పెట్టడం వల్లనో, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని అవాయిడ్ చేయడం వల్లనో, ఏదో ఒకలాగా మొత్తానికైతే మిమ్మల్ని దూరం పెట్టారు. ఒక రకంగా తన లైఫ్లో మీరు ఏదో టెంపర్వరీ అన్నట్టే చూశారు. అలా అనుకునే కొన్ని రోజులు మీతో తన లైఫ్ని లీడ్ చేశారు. తర్వాత మిమ్మల్ని వదిలేశారు. ఆ వదిలేయడం కూడా ఏదైనా మంచి కోసమా, ఎవరినైనా ఉద్ధరించడానికా అంటే అదేం కాదండి. మిమ్మల్ని వదిలేసింది తన స్వార్థం కోసమే, తన కోసమే వదిలేశారు. అలాంటి ఒక మార్పు మీ పర్సన్లో వచ్చేసిన తర్వాత మీలో కూడా ఒక మార్పు నిజానికి రావాలని మీరు అనుకోలేదు. కానీ కాలం గడిచే కొద్దీ మనుషుల్లో ఏదో ఒక తెలియని ఒక పరివర్తన వస్తూనే ఉంటుంది. ఆ పరివర్తనలో భాగంగానే మీరు కూడా జస్ట్ నేను మారితే బాగుంటుంది అన్న ఆలోచన మీలో వచ్చింది. అలా మారాలన్న ఆలోచనతోనే మీరు ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవడానికి సిద్ధపడ్డారు. అంటే ఎలాగనంటే, ఇప్పుడు మీ పర్సన్ కాల్ చేసినప్పుడు కాల్ లిఫ్ట్ చేయలేదనుకోండి, ఒక నాలుగు సార్లు చేస్తారు, పదిసార్లు చేస్తారు. పోనీ మీకు విసుగు రాకుండా మాట్లాడాలన్న ఆతృత మీకుంది కనుక ఒక మెసేజ్ చేస్తారు. ఏదో ఒకలాగా మీ పర్సన్తో మీరు కమ్యూనికేషన్ చేయడానికి మీరు ప్రయత్నించినప్పుడు అక్కడి నుంచి సరైన రెస్పాన్స్ రాకపోతే ఇక్కడ ఏమవుతుంది అని అంటే, పడి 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 ఎలాగవుతుందనంటే, ఎందుకు నేను ఇంత దిగజారిపోతున్నానా, ఇలాంటి ఒక పరిస్థితిని నేను చూడాల్సి వస్తుందా, ఎప్పుడు ఒకరికి నేను అందుబాటులో లేకుండా నాకంటూ ఒక లైఫ్ని నేను సెట్ చేసుకొని, నాకంటూ ఒక క్రియేటివిటీని సెట్ చేసుకొని నా లైఫ్లో నేను హ్యాపీగా ఉండే నేను ఒకరి కోసం అడుక్కోవడం ఏంటి, ఒకరిని చేచాచడం ఏంటి అనే ఒక లోపల ఒక భావన మీలో ఏర్పడి తెలియకుండానే మీరు బ్యాలెన్స్ చేసుకోవాలన్న ఒక ఆలోచన మీలో ఏర్పడిందండి. అంటే ఏంటి అనంటే, అటు ఇటు కాకుండా ఊరికే ఊగిసలాడద్దు, ఇంకా మనసు స్థిరంగా ఉండాలి, ఎక్కడో ఒక దగ్గర ఉండిపోవాలి అన్న ఒక ఆలోచన మీలో వచ్చింది. అందుకే మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇంకొకటి, సరే జీవితంలో ఆ పర్సన్ రావాలనుకుంటే వస్తారు, లేకుంటే లేదు అన్న ధోరణిలో కూడా మీరున్నారండి. ఇక్కడ ఏంటి అనంటే మీ పర్సన్ కూడా ఏంటి అనంటే, మీరు ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తూ ఉంటే మీ పర్సన్ ఇంకొకలాగా బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు. ఎలాగంటే, ఇప్పుడు తనకున్న ఆ ఈగోనే కానివ్వండి, తన యాటిట్యూడ్నే కానివ్వండి, తను మిమ్మల్ని చేసిన అవమానాలనే కానివ్వండి, మిమ్మల్ని దూరం పెట్టడమే కానివ్వండి, ఇగ్నోర్ చేయడమే కానివ్వండి, వీటన్నింటినీ పక్కన పెట్టేసి మీ దగ్గరికి రావాలి, మీతో పాటు హ్యాపీగా ఉండాలి అన్న ఒక భావనతో తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఏంటి అని అంటే తన ఈగో యాటిట్యూడ్ అంతా మీ పర్సన్ పక్కన పెట్టేశారండి. మీరేమో మీ ప్రేమని, ఎమోషన్ని మీరు పక్కకు పెట్టారు.
మీ పర్సన్ ఏమో తన ఈగోని, యాటిట్యూడ్ని తన పక్కన పెట్టారు. అంటే ఒక రకంగా ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా తిరిగింది అని అంటే మీలాగా మీ పర్సన్ తయారయ్యారు, మీ పర్సన్ లాగా మీరు తయారయ్యారు. లేదు మేడం, మా పర్సన్ అలా ఏం తయారవ్వలేదు, మాతో మాట్లాడట్లేదు, అసలు మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని అసలు గుర్తించడమే లేదు అని అనొచ్చు చాలామంది. కానీ వంద మంది ఉంటే వంద మందికి అలాంటి సిచ్యువేషనే జరుగుతుందని అనుకోకండి. వంద మందిలో ఎంతో కొంతమందికి నేను చెప్పిన రీడింగ్ ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది. కానీ వాళ్ళకి ఎందుకు కాలేదు అని మీరు అనుకుంటే కనుక మీ పరిస్థితులు వేరు కావచ్చు. మీ మీ రిలేషన్లో చేంజెస్ రావడానికి ఇంకాస్త టైం పడుతుండొచ్చు. అంతేకాని ఏదో ఒక మార్పు అయితే వస్తుందండి. అయితే అటు లేకపోతే ఇటు ఏదో ఒక మార్పు ఖచ్చితంగా వస్తుంది. అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీరు హ్యాపీగానైనా ఉండగలుగుతారు. లేదు మీ పర్సన్తో మీకు టోటల్గా బ్రేకప్ అయి మీ ఆనందకరమైన జీవితం ఇంకొక వ్యక్తితో అయినా మీరు పంచుకోగలుగుతారు. ఏదో ఒక ముగింపు మాత్రం ఖచ్చితంగా జీవితంలో జరుగుతుంది. అంటే పర్సన్ కోసం వెయిట్ చేసే వాళ్ళం మేము, మాకు అలాంటి ఒక ముగింపు వద్దు, నాకు మా పర్సన్తోనే ఒక మంచి జరగాలి అని అనుకుంటే నిజంగా అలాంటి ఒక ముగింపు దేవుడు మీ మీ అదృష్టంలో రాసి పెడితే ఖచ్చితంగా జరుగుతుందండి. మీ పర్సనే మళ్ళీ రావడం, మీతో కమ్యూనికేట్ చేయడం, మీతో కలిసి ఉండడం, జీవితాన్ని పంచుకోవడం అన్నీ జరుగుతాయి. ఇక్కడ ఏంటి అని అంటే ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ ప్రేమకు సంబంధించి, మీ రిలేషన్కు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడేమో బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు ఒక రకంగా బ్యాలెన్స్, మీ పర్సన్ ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటూ ఉంటే మీరేంటి అని అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏ నిర్ణయం తీసుకోవాలి? నిజంగా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే హ్యాపీగా రిసీవ్ చేసుకుందామన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉందండి మీలో. అంటే ఇంతకు ముందులాగా కాకుండా తన అహాన్ని తగ్గించుకొని మీతో ఇంతకు ముందులాగా గతంలో ఉన్నట్టు ప్రేమగా ఉండి ఆ ప్రేమను వాళ్ళు ఇస్తూ మీ ప్రేమను వాళ్ళు తీసుకుంటూ స్టార్టింగ్ రోజుల్లో మీరు ఎలాగైతే ఉన్నారో చాలా హ్యాపీగా అలాంటి పర్సన్ మళ్ళీ మీకు ఆ పర్సనే మీకు ఆ రూపంలో వస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆ పర్సన్ మీ జీవితంలోకి ఆహ్వానించాలనే నిర్ణయం మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకున్నారండి. ఇది ఏంటి అని అంటే ఇది ఇది చాలామందికి రిజనేట్ అవుతుంది ఈ పాయింట్ మాత్రం. ఎందుకంటే ఇక్కడ చాలామంది నా పర్సన్ ఎలాంటి వాళ్ళైనా నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే బాగుండు, సరే నన్ను మోసం చేశారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, నన్ను కాదనుకున్నారో, ఇగ్నోర్ చేశారో, ఏది ఏమైనా మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే హ్యాపీ అనేవాళ్ళే ఇక్కడ ninety nine point nine percent ఉన్నారు. వద్దు అనేవాళ్ళు చాలా తక్కువ. అలాంటి ఒక మార్పుని మీరు కోరుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు రిలేషన్ని, ప్రేమని, రిలేషన్ని అన్నింటినీ. కానీ ఈ దాంట్లోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏంటి అని అంటే మీ పర్సన్ మళ్ళీ హ్యాపీగా మీ లైఫ్లోకి వస్తే మీరు ఆహ్వానించడానికి అసలు ఆలోచనే చేయరు, ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని దాన్ని ఏంటి మెచ్చుకోవడం అంటే ప్రతి విషయంలోనూ అండి. వాళ్ళకి మీరు మొదట్లో ఎలాగైతే కనిపించారో అలాగే ఇప్పుడు కనిపిస్తున్నారు. అంటే రిలేషన్ మొదట్లో మీ పర్సన్కి మీరు ఎలా కనిపించారనంటే ఆడవాళ్ళైతే ఒక ఆడవాళ్ళైతే ఒక క్వీన్ లాగా, మగవాళ్ళైతే ఒక కింగ్ లాగా. స్టార్టింగ్ డేస్లలో రిలేషన్ స్టార్టింగ్లో కదా, అసలు మీరు మామూలుగా ఒక హండ్రెడ్ రూపీస్ ఒక డ్రెస్ తీసుకొని వేసుకున్నా కూడా వాళ్లకు మీరు ఏదో పెద్ద సెలబ్రిటీ లాగా కనిపించేవాళ్ళు. అంటే అది స్టార్టింగ్ కదా, ఇంకా అలా ఉంటుంది. అంటే మిమ్మల్ని ఒకలాగా మెస్మరైజ్ చేయాలి, మిమ్మల్ని వాళ్ళ లైన్లోకి, మిమ్మల్ని వాళ్ళ గ్రిప్పులోకి మిమ్మల్ని తీసుకోవాలని మీరు ఎలా ఉన్నా కూడా మిమ్మల్ని పొగిడేవాళ్ళు. అంటే మీరు బాగోలేరని నేను అనట్లేదు. మీరు ఎలా ఉన్నా, ఎటువంటి స్థితి పరిస్థితుల్లో ఉన్నా, మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నా లేకపోయినా, ఒక మంచి జాబ్ ఉన్నా లేకపోయినా, ఏదైనా అక్కడికక్కడికి బ్యాలెన్స్ చేసుకొని మిమ్మల్ని మాత్రం అంత అడ్మైర్ చేసేవాళ్ళు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో అడ్మైర్ చేసేవాళ్ళు. అంటే ఆ రిలేషన్ కొంచెం బాండింగ్ పెరిగిన తర్వాత, ఆ రిలేషన్ ముందుకు వచ్చిన తర్వాత మీలో లోటుపాట్లను పెంచడం స్టార్ట్ చేశారు మీ పర్సన్. నువ్వు ఇలా ఉంటావని, నీకు అది లేదని, నీకు ఇది లేదని, నీకు ఇది తక్కువ అని, నీకు ఇది ఎక్కువ అని, ఇలా సూటిపోటి మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా స్టార్ట్ చేశారు. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ దగ్గర ఉన్నవి మీ దగ్గర ఏ ఏం లేదో అక్కడ కంపేర్ చేయడం స్టార్ట్ చేశారనమాట మీ పర్సన్. అంటే థర్డ్ పార్టీ ఏదో ఒక మోనార్క్ లెవెల్లో ఉన్నారు, మీరు ఇక్కడ లేరు అన్నట్టు తన ఫీలింగ్తో మిమ్మల్ని కొంచెం తేడా చూడడం స్టార్ట్ చేశారు. ఓకే, అక్కడ బ్రేకప్ అయిపోయింది, మీరు దూరం అయిపోయారు. మీ మీకు అలాంటి మాటలు మీకు మనసుకు బాధను కలిగించి, నా పర్సనైనా నన్నైనా ఇలా అనేది అని మీకు మనసు చివుక్కుమనిపించి మొత్తానికి మీ మీ రిలేషన్ మాత్రం దూరంగానే ఉండిపోయింది. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అని అంటే గతంలో మిమ్మల్ని అడ్మైర్ చేసినట్టే మళ్ళీ ఇప్పుడు అడ్మైర్ చేస్తున్నారు. ఎందుకు అంటే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. ఎందుకు అంటే ఇక్కడ మీరు చాలా స్టాండర్డ్గా ఉన్నారు. ఎందుకంటే మీరు ఇక్కడ బ్యాలెన్స్ చేసుకునే స్థితిలో ఉన్నారు. ఇంతకుముందు ఏంటి అని అంటే మీరు ఏడవడము, మీ పర్సన్ని ఊరికి అడుక్కోవడము, నా లైఫ్లోకి రా అని అడగడము, ప్రతి చిన్న విషయానికి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండడము, ప్రతి విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకోవడము, ఓవరాల్గా వాళ్ళ చేతిలో మీరు ఇలా ఉండిపోయారండి గతంలో. ఇప్పుడు ఏంటి అని అంటే ప్రతిదీ బ్యాలెన్స్ చేసుకోవడం అంటే మీకు మీరుగా ఒక నిర్ణయం తీసుకునే స్థాయికి మీరు వచ్చారు. ఇప్పుడు ఇంకా అవసరం లేదు, నన్ను ఇంత అవమానించి ఇంత బాధ పెట్టిన తర్వాత ఆ పర్సన్తో నేనేంటి షేర్ చేసుకునేది, నాకేంటి అవసరం, ఆ పర్సనే నా లైఫ్లో లేకపోయిన తర్వాత వాళ్ళ సజెషన్స్ కానీ వాళ్ళు నాకు ఇచ్చే ప్రేమ కానీ ఎందుకు నాకు ఇదంతా అనుకునే తీరులో మీరు ఉండిపోయారు ప్రజెంట్. ఇక్కడ ఏంటి అని అంటే గతంలో చేసినట్టు ఇప్పుడు ఎందుకు అడ్మైర్ చేస్తున్నారంటే మీలో మార్పు వచ్చింది కనుక ఇప్పుడు మిమ్మల్ని అడ్మైర్ చేయడం స్టార్ట్ చేశారు మీ పర్సన్. అంతే కదండి, చేతికి అందేంత వరకు ఏదైనా చాలా అపురూపంగా ఉంటుంది. అందిన తర్వాత దాన్ని విసిరేయాలా, పగలగొట్టాలా, కింద పడేయాలా, పైన పడేయాలా అన్నది అది చేతిలో ఉన్న వాళ్ళ చేతిలో ఉంటుంది. అంటే మీరు బాగున్నప్పుడు మీ పర్సన్ ఓకే, బాగున్నారు. మీరు మీరు బాగున్నప్పుడు మీతో యాటిట్యూడ్ చూపించి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి అలా ఒక ఒక స్టైల్లో మీ రిలేషన్ అలా నడిపారు. తర్వాత మీరు దూరం పెట్టే టైంకి వాళ్ళు ఎమోషనల్గా మారిపోయి ఇప్పుడు మిమ్మల్ని అడ్మైర్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకు ఇదంతానంటే మీరు ఇక్కడ చాలా స్టాండర్డ్గా తయారయ్యారు, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, మీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది అని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు కనుక ఇక్కడ మీ పర్సన్లో ఒకలాంటి అలజడి మాత్రం స్టార్ట్ అయిందండి. ఇక్కడ చేంజెస్ చూడండి, చాలా విపరీతమైన చేంజెస్ ఉన్నాయి. మీరేమో ఒకలాగా ప్రాక్టికల్గా మారిపోయి మీలో వచ్చిన మార్పు అసలు ఇంకా ఇలాంటి మార్పును మీ పర్సన్ మీ జీవితం మిమ్మల్ని మీలో అసలు చూడకుండా ఉండుంటారు ఇన్ని రోజుల వరకు. ఇప్పుడు మీలో వచ్చిన మార్పును చూసి వాళ్ళకు వాళ్ళకే తెలియని ఒక టెర్రర్ స్టార్ట్ అయింది వాళ్ళలో. అందుకు ఇప్పుడు మిమ్మల్ని అడ్మైర్ చేయడం, మిమ్మల్ని చూడాలనుకోవడం, మీతో మాట్లాడాలనుకోవడం చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఒక న్యాయం జరగాలని మీరు అనుకుంటున్నారండి. అది ఏ విధమైన న్యాయమైనా కావచ్చు. అంటే మీ పర్సన్ బాగుండి మళ్ళీ మీ లైఫ్లోనికి, ఇక్కడ చూశారు కదా, ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు మీ రిలేషన్లో అని చెప్పాను కదా, అలాంటి ఒక నిర్ణయమే తీసుకోవాలనుకుంటున్నారు. మీకు ఒక న్యాయం జరగాలనుకుంటున్నారు. ఎలాగనంటే మీ పర్సన్ ఇంతకు ముందులాగా గతంలో లాగా మీ దగ్గరకు వచ్చి ఇంతకు ముందులాగా ఆ పర్సన్ మీతో ఉంటే మీ మీ రిలేషన్లోగా ఒక నిర్ణయం తీసుకొని మీకు ఒక జస్టిస్ జరపాలనుకుంటున్నారు. మీకు కానీ మీరు మీ పర్సన్కి కానీ ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ మీలో వచ్చిన మార్పు కొత్తగా ఏంటి అని అంటే, వస్తే నా పర్సన్ మారి నా కోసం అంటూ రావాలి, లేకపోతే వెళ్ళిపోని, మార్పే లేని మనిషి, నేనంటే ప్రేమే లేని మనిషి నా లైఫ్లో ఉండడం ఎందుకు అనుకుంటున్నారు. మారి వస్తే నా జీవితంలో అంతకన్నా అదృష్టం లేదు అనుకుంటున్నారు. మారకపోయినా కూడా పెద్ద నాకు ఇక్కడ పోయేది ఏం లేదు అని కూడా అనుకుంటున్నారు మీరు. అంటే ఒకలాగా మీరు చాలా స్టాండర్డ్గా తయారయ్యారండి నిజం చెప్పాలంటే. ఇక్కడ ఏంటి అంటే మీకు అన్నీ గుర్తొస్తున్నాయి, మీ పర్సన్కి కానీ మీకు కానీ అన్నీ గుర్తొస్తున్నాయి. మీ మీ పాస్ట్లో జరిగిన మీ గత స్మృతులే కానివ్వండి, మీ జ్ఞాపకాలే కానివ్వండి, మీరు గతంలో ఎంత హ్యాపీగా ఉన్నారు, మీ స్టార్టింగ్ స్టార్టింగ్ డేస్లో మీరు తెలియకుండానే ఎక్కువ టైం గడపడం, ఎక్కువగా మాట్లాడుకోవడం, వాట్సాప్ చాటింగ్లే కానివ్వండి, మీ కాల్సే కానివ్వండి, గంటలు గంటలు మాట్లాడుకోవడం, పది నిమిషాలకు ఒకసారి కాల్ చేసుకోవడం, నువ్వు ఎక్కడున్నావు అని వాళ్ళు అడగడం, మీరు అడగడం, తిన్నావా నువ్వు అని వాళ్ళు అడగడం, ఉన్నావా, ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఈరోజు ఈ డ్రెస్ వేసుకో, ఇక్కడికి వెళ్ళు. మీరు కూడా మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా మీ పర్స్ పర్సన్ పర్మిషన్ తీసుకొని మాత్రం మీరు అసలు వెళ్ళే వాళ్ళు కాదండి. మీ పర్సన్ అయినా అంతే, నేను ఇక్కడికి వెళ్తున్నానని చెప్పడము, నేను ఈ మీటింగ్లో ఉన్నానని చెప్పడము, లేకపోతే ఇక్కడ ఉండ ఉండాల్సి వచ్చిందని చెప్పడము, ఏదో ఒక రకమైన ఇన్ఫర్మేషన్ మాత్రం మీ పర్సన్ మీకు ఇస్తూనే ఉండేవాళ్ళు గతంలో. మీరు కూడా మీకు మీరుగా సొంత నిర్ణయాలు మాత్రం మీరు తీసుకునేవాళ్ళు కాదు. నా పర్సన్కి చెప్పాలి, నా పర్సన్ ఓకే అనాలి, నా పర్సన్ ఓకే అంటే నేను వెళ్తే నాకు తెలియని ఒక సంతృప్తి, అది నాకు ఒక ఆనందం.
నేను చెప్పకుండా వెళ్ళిపోతే అక్కడ నాకేం థ్రిల్లే ఉండదు. అక్కడ మీరు వెళ్ళే చోట మీకు ఎటువంటి గుడ్ will దక్కినా కూడా, కానీ మీరు మీ పర్సన్కి చెప్పకుండా మాత్రం మీరు వెళ్ళేవాళ్ళు కాదు. మీ పర్సన్ నుంచి ఒక పర్మిషన్ రావాలి. నేను ఈరోజు వెళ్తున్నాను ఇక్కడికి, ఆ వెళ్ళిరా అని మీ పర్సన్ అంటే మీకు తెలియని ఒక ఆనందం. అలాంటి సిచ్యువేషన్లో అప్పుడు మీరున్నారు. అలాంటివన్నీ ఒకటి కాదండి, మీకు మీ జీవితంలో మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు చిన్న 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 సంఘటనలనే మళ్ళీ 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 గుర్తుకొస్తున్నాయి. ఎందుకు అనంటే ఇక్కడ ఒక ఎమోషనల్ బాండింగ్ నుంచి ఒక ప్రాక్టికల్ బాండింగ్కి మీరు వచ్చారు కదా. ప్రాక్టికల్ అంటే పూర్తిగా ప్రాక్టికల్గా కూడా మీరు మారలేదు. కాకపోతే మీ జీవితంలో మిమ్ మీ మిమ్మల్ని పక్కకు పెట్టే వ్యక్తుల నుంచి మీరు పక్కకు జరగాలనుకున్నారు. అంటే మిమ్మల్ని ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టి మీకు ఒక రకమైన అవమానానికి గురి చేసిన వాళ్ళను మిమ్మల్ని మీరు వాళ్ళని పక్కకు పెట్టాలనుకుంటున్నారు ప్రజెంట్ అయితే. అలాంటి గతంలో జరిగినవన్నీ మీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అంటే మీ ఇంకా మీరు నాకు తెలిసి ఏమైనా చిన్నప్పటి పరిచయాలే కానివ్వండి, లేకపోతే పాస్ట్లో మీకు పరిచయం ఉండి ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళే కానివ్వండి, అంటే మీకు గతంలో జరిగినవన్నీ గుర్తొస్తున్నాయి, పాస్ట్ అంతా గుర్తు చేసుకుంటున్నారు. ప్రజెంట్ మాత్రం హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు. ఎలా ఉండాలనుకుంటున్నారంటే మీ పర్సన్ మారి వస్తే మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. కానీ ఇలాంటి ఒక వాళ్ళు ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని బాధ పెట్టడం, వాళ్ళు మాటలతో మిమ్మల్ని సూటిపోటి మాటలు అంటూ మీరు ఏడవడం, ఇలాంటి ఒక బాధను భరించాలన్న ఉద్దేశం మాత్రం మీలో లేదండి. మీరు మీలో వచ్చిన మార్పు ఏంటంటే కొంచెం మనసు గట్టిపడింది. సరే చూద్దాం, ఏదైతే అది అవుతుంది, వస్తాడా నా పర్సన్ నా లైఫ్లోకి, హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను, నన్ను వద్దనుకొని పక్కకి వెళ్ళిపోతారా, సరే ఇంకా అప్పుడు ఇక్కడితో క్లోజ్ అనే ఒక ఆలోచన ధోరణి మీలో స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మాత్రం చాలా ఫాస్ట్గా మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీకు ఒక ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. చెప్పాను కదండి, ఇక్కడ మీరు చాలా స్టాండర్డ్గా మారిపోయేసరికి అక్కడ మీ పర్సన్లో ఒక తెలియని గుబులు మొదలైంది అని చెప్పి, అందుకు ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీకు ఒక ప్రపోజ్ చేయాలి. ఎందుకు చేయాలి అని అంటే ఎక్కడ వాళ్ళ చేయి జారిపోతారో, ఎక్కడ వాళ్ళని కాదంటారో, వాళ్ళని ఎక్కడ దూరం పెట్టేస్తారో, మీ లైఫ్ మీరు చూసుకుంటారో, మీ లైఫ్లో ఎవరికైనా అవకాశం ఇస్తారో ఏమో, ఇలాంటి ఆలోచన మీ పర్సన్లో స్టార్ట్ అయింది. అంటే చెప్పాను కదండి, మార్పు చూడండి ఎంత డిఫరెన్స్లో ఉందో. మీలాగా వాళ్ళు, వాళ్ళలాగా మీరు మీరు స్టార్ట్ అయ్యారు. ఇక్కడ మీ ఆలోచన విధానమే చేంజ్ అయిపోయింది. ఒకప్పుడు మీ ప్లేస్లో మీ పర్సన్ ఉండేవాళ్ళు, మీ పర్సన్ ప్లేస్లో మీరున్నారు ఇప్పుడు. అంటే మీ పర్సన్ లాగా చాలా క్రూరంగా వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ బాధ పెడుతూ మాటలతో చేతలతో మీరు బాధ పెట్టట్లేదు. మీకంటూ మీ మనసాక్షి ఏది చెప్తుందో నేను అలాగే ఉంటాను అన్న ఆలోచన మీలో మొదలై సారీ, ఇక్కడ మీ పర్సన్ మాత్రం మీకు ఒక ప్రపోజ్ చేయాలనే వస్తున్నారు. ఇక్కడ ఎవరైనా థర్డ్ పార్టీ ద్వారా కూడా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన నిజం చెప్పాలంటే మీలో కూడా ఉందండి. ఆలోచన మీ పర్సన్లో కూడా ఉంది. అంటే మీ రిలేషన్ని మీరు పూర్తిగా వదులుకోవాలని అనుకోలేదు కదా, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. నిజాయితీగా నా పర్సన్ వస్తే ఓకే అనుకుంటున్నారు, కానీ పూర్తిగా ఈ రిలేషన్ని దూరం పెట్టాలన్న ఉద్దేశం మీలో కూడా లేదు. ఇప్పటికీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే యాక్సెప్ట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మీ మీకేమనిపిస్తుందంటే ఎవరైనా థర్డ్ పర్సన్ అంటే మీకు మ్యూచువల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా, మీ గురించి ఏదైనా మాట్లాడుతున్నారా, ఇలాంటి వివరాలు కూడా మీరు తెలుసుకుంటున్నారండి. మీ మీ మధ్యలో ఉన్న మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారానే కానివ్వండి, లేదు మీకు సంబంధించిన విషయాలు తెలిసిన వాళ్ళ ద్వారానే కానివ్వండి, మీరు తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారు. ఎట్ the same time me person కూడా ఆ మూడో వ్యక్తి ద్వారా మీ గురించి తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారు. అంటే ఒక రకంగా మూడో వ్యక్తి ద్వారా మీ రిలేషన్ని బలపరుచుకోవాలనుకుంటున్నారు. నిజంగా ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీరిద్దరి కలవడం వాళ్ళకు నిజంగా సంతోషకరమైన విషయమే అయితే ఈ మూడో వ్యక్తి చొరవ వల్ల మీ రిలేషన్ చాలా హ్యాపీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే మూడో వ్యక్తి అని అంటే మీ పర్సన్ లీడ్ చేస్తున్న థర్డ్ పార్టీ కాదండి నేను చెప్పేది. మీ మధ్యలో ఉన్న మ్యూచువల్ మీ మధ్యలో ఉన్న మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, అది మీ రిలేటివ్సే కానివ్వండి, మీ బంధువులే కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్సే కానివ్వండి, మీ ఆఫీస్ కొలీగ్సే కానివ్వండి, మీ ఫ్రెండ్సే కానివ్వండి, ఎవరైనా మీ ఇద్దరికి సంబంధించి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. ప్రతి రిలేషన్లో ఖచ్చి ఒక మ్యూచువల్ ఫ్రెండ్ మాత్రం ఖచ్చితంగా ఉంటారండి. మ్యూచువల్ పర్సన్ అండి, ఫ్రెండ్ అని కాదు, ఆ పర్సన్ ఎవరైనా కావచ్చు. వాళ్ళ వల్ల మీ రిలేషన్ నిజంగా ఈరోజు బలపడుతుంది అని అంటే మాత్రం హ్యాపీయేనండి. అంటే మీ మంచి కోరుకునే వాళ్ళు కూడా ఒకరు మీ జీవితంలో ఉన్నారు అని మీరిద్దరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇక్కడ మీ పర్సన్ కోరుకుంటున్నారు ఒక మూడో వ్యక్తి ద్వారా మా రిలేషన్ బలపడాలి, మీరు మళ్ళీ తనని కాదంటారేమో అన్న భయంతో అయినా ఒక చొరవ తీసుకోవాలి, ఒక స్టెప్ ముందుకు వేయాలి అన్న ఆలోచన మీ పర్సన్లో వచ్చింది. మీకేంటి అని అంటే నిజంగా నా పర్సన్ మారి హ్యాపీగా నన్ను కావాలనుకొని వస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, అలా మూడో వ్యక్తి ద్వారా నాకు కూడా ఏదైనా మంచి జరిగితే బాగుండు అన్న ఆలోచన మీలో కూడా ఉందండి. ఎందుకంటే మీరు మీ రిలేషన్లో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే. అందుకు మూడో వ్యక్తి సహాయం కనుక అవసరపడితే ఖచ్చితంగా తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు ఒక మంచి కొత్త న్యూ బిగినింగ్ జరిగితే బాగుండు అనుకుంటున్నారండి. ఇక్కడ వచ్చిన మార్పు ఏంటి అని అంటే ఒకరు ఎమోషనల్గా ఉండి ఒకరు ప్రాక్టికల్గా ఉన్నారు కదా, ఇప్పుడు మీరు కొంచెం జస్ట్ ప్రాక్టికల్గా తయారై వాళ్ళు ఎమోషనల్గా తయారయ్యారు. అంటే ఇక్కడ మీరు టోటల్గా ప్రాక్టికల్గా కాకపోయినా ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవాలన్న ఒక ఆలోచన ధోరణిలో మీరున్నారు. ప్రాక్టికల్గా అంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తూ ఉంటే, వాళ్ళకి అక్కడ ఎంత ప్రాబ్లం అయినా వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే ఇక్కడ మీరు చూసి ఆనందిస్తారని కాదు.
అలా ప్రాక్టికల్గా మారారు మీరు అని నేను అనట్లేదు. కాకపోతే మీ నిర్ణయంలో చేంజ్ వచ్చేసింది. ఒకప్పుడు మీ పర్సన్ ఒక్క మాట అంటేనే తట్టుకోలేని మీరు ఇప్పుడు ఏంటి అని అంటే, ఒక మాట మీ పర్సన్ అంటున్నారనంటే అసలు ఎందుకంటున్నారు ఈ పర్సన్ నన్ను, నేను ఏం తప్పు చేశానని అనాల్సిన అవసరం ఏంటి? నన్ను డైరెక్ట్ అంటున్నా, ఏంటి నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు? నేను ఏదైనా తప్పు చేస్తే మాట్లాడు, నా నుంచి ఏదైనా పొరపాటు ఉందా? ఎప్పుడు నేనే కదా నీకు ప్రతిసారి నా ప్రేమనిస్తూ, నా కేరింగ్నిస్తూ, నా టైంనిస్తూ, నా ఫ్యామిలీని పక్కన పెట్టి, నా కెరియర్ని పక్కన పెట్టి ప్రతి సెకండ్ నీకోసమే ఆలోచించాను కదా, నువ్వేంటి నన్ను అంటున్నావు? నువ్వు కదా ఈ పని చేయండి అని అనే ఒక మాట ధోరణి కూడా మీలో స్టార్ట్ అయింది. అంటే ఇది చెడు అని నేను అనట్లేదండి. ఇలాంటి మార్పులు వస్తేనే ఎదుటి వాళ్లకు మీరేంటి అన్నది అర్థమవుతుంది. అంటే ఎప్పుడు మనము ఒక మనిషిని నువ్వు కావాలి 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 అని ప్రాధేయపడుతూ, వాళ్ళ కోసం ఆరాటపడుతూ, వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేసి, వాళ్ళు చీ అన్నా తూ అన్నా వద్దు అన్నా ఏదో రకంగా వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో మీరు ఒక మెట్టు కిందికి దిగిన వాళ్ళే అవుతారు. అంటే అక్కడ లో స్థాయిలో పడిపోతారు. అక్కడ మీరు ఎప్పుడు మీ గౌరవం నిలబడుతుంది అని అంటే, మీరు ఒక దగ్గరికి వెళ్ళారు మీ పర్సన్ కోసం, వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదు, పట్టించుకోలేదు. సరే గుడ్ బై, ఇప్పుడు నేను వచ్చాను కదా నీకోసం, ఒక ఒక మెట్టు నేను దిగి వచ్చాను కదా, నువ్వు నన్ను ఇక్కడ రిసీవ్ చేసుకోవట్లేదు కదా, సరే గుడ్ బై, నువ్వు వచ్చినాడే మాట్లాడదాం అని ఒక ఆలోచన ధోరణి మీలో స్టార్ట్ అయింది. అలా వచ్చినాడే మాట్లాడదాం అనుకున్నారు. అలాంటి ఒక సిచ్యువేషన్ రావాలని కూడా మీరు ఇక్కడ అనుకుంటున్నారు. అలా వస్తే మాత్రం ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారండి. అందుకే ఒక కొత్త న్యూ బిగినింగ్ మీ మీ విషయంలో జరగాలనుకుంటున్నారు. అంటే మీరు ఆషామాషిగా మీ పర్సన్ని ఇన్వైట్ చేయరండి లైఫ్లోకి. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో, ఎంత నష్టపోయారో, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉన్నారో, ఎన్ని రోజులు తినకుండా ఉన్నారో వాటన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాతే మీ పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారు. నిజంగా అలా వచ్చేవాళ్ళు ఉంటే, అలా వస్తే మీరు అడిగిన ప్రశ్నలకి వాళ్ళు ఖచ్చితంగా సమాధానం చెప్తారానంటే సమాధానం చెప్పిన వాళ్ళే మీ లైఫ్లో ఉంటారు. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. సమాధానం చెప్పలేని వాళ్ళు మళ్ళీ ఇదే ఇదే స్టోరీని మళ్ళీ రిపీట్ చేస్తారు. నా వల్ల ఈ పొరపాటు జరిగింది, నా వల్ల ఇంత బాధపడ్డావు నువ్వు, సారీ అని చెప్పడమో, దీనివల్ల జరిగిందని చెప్పడమో, దానికి ఒక ఒక విషయాన్ని మీకు మీకు దానికి సంబంధించిన ఒక విషయం గురించి మీకు క్లారిఫికేషన్ ఇస్తే సరిపోతుందని మీరు కోరుకుంటున్నారు. అలాంటి క్లారిఫికేషన్ ఇచ్చి మళ్ళీ మీరంటే ఇష్టం ఉందని చెప్పి మీ లైఫ్లోకి వచ్చి ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, రిలేషన్ హ్యాపీగా ఉంటుంది. కొందరు ఏంటి అని అంటే కొందరు యాటిట్యూడ్తో, ఈగోతో, ఆ నేను ఆ రోజు అట్లా చేశాను, నాకు అట్లా అనిపించింది చేశాను, ఆ సిచ్యువేషన్లో ఇట్లా చేశాను, కొంచెం తలదిరుగుడు సమాధానాలు చెప్తూ ఉంటారు కదా. అలాంటి వాడిని వాళ్ళని మీరు అసలు ఎక్స్క్యూజ్ చెయ్యరు. ఇంకా సరే మీ నేచర్ ఇంతే, అప్పుడు ఇంతే, ఇప్పుడు ఇంతే, అప్పుడు దూరం పెట్టలేకపోయాను, ఇప్పుడు దూరం పెడుతున్నాను, ఇంక ఇంతే, శుభం కార్డు వేసేస్తారు ఇంకా మీరు అక్కడితో. కానీ మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి వస్తానంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇన్వైట్ చేస్తారు. కొత్త న్యూ బిగినింగ్ మాత్రం కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే దూరమైన మీ పర్సన్ మీకు దగ్గర కావాలన్న ఆలోచన కూడా మీలో ఉందండి. మీ పర్సన్కి కూడా అలాంటి ఆలోచనే ఉంది, మీకు అలాంటి ఆలోచనే ఉంది. అంటే ఏంటంటే మీ మనసును బాధ పెట్టిన వ్యక్తి ఆ బాధ పెట్టే మనస్తత్వంతో మీ దగ్గరకు వస్తే మీరు చచ్చినా కూడా యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఏడవడానికి ఇక్కడ అంత అవసరమే లేదు కదా. ఒకసారి తెలియక రిలేషన్లోకి వెళ్ళారు, మీ పర్సన్ మిమ్మల్ని ఏడిపించారు, ఏడిపిస్తూనే ఉన్నారు, ఏడ్చారు ఏడ్చారు ఏడ్చారు, ఒక దగ్గర స్టాప్ అయిపోయింది. మళ్ళీ వచ్చి నువ్వు మధ్యలో గ్యాప్ తీసుకున్నావు, ఇంటర్వెల్ తీసుకున్నావు, నువ్వు ఏడవకుండా ఎలా ఉంటావు, నువ్వు మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేయనంటే మీరెందుకు ఏడుస్తారు? ఏంటి మీకు అవసరం? బాధ మనసులో ఉన్నా ఆ పర్సన్ ముందు అంత ఏడుస్తూ ఉండడానికి మీరు ఇష్టపడరు. సరే నువ్వు నువ్వు మారి హ్యాపీగా ఉండాలని నా లైఫ్లోకి వస్తావా, ఓకే. సరే ఇంతకు ముందులాగే ఉంటావా, ఇంకెళ్ళిపో, అసలు అవసరమే లేదు అనే సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మారి వస్తే మాత్రం మీ దగ్గరికి రావాలి, ట్రావెల్ చేసైనా మీ దగ్గరికి రావాలి అన్న ఆలోచన మీలో ఉందండి. అంటే ఒక రకంగా మీ పర్సన్లో మీరు చాలా చేంజెస్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ కూడా భయపడుతూనే ఒక మార్పుని మాత్రం పొందారు. ఏంటంటే తను గనక మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని వద్దనుకుంటే కనుక తన జీవితంలో ఎంత కోల్పోతాను అన్నది మీ పర్సన్కి చాలా అర్థమవుతుందండి ప్రజెంట్ సిచ్యువేషన్లో. అందుకే మిమ్మల్ని పొందాలన్న ఆలోచన మీ పర్సన్లో చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళ ఈగో యాటిట్యూడ్ని పక్కన పెడితేనే మీరు మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే మీరు చెయ్యరు. ఎందుకంటే నేను ఇంతే, నేను మోనార్కును అంటే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారండి? అవసరం లేదు. నీకెంత అహం ఉందో నాకు అంతే ఉంది, నీకెంత ఈగో ఉందో నాకు అంతే ఉంది. ప్రేమించినప్పుడు ప్రేమించాను, కేరింగ్ ఇచ్చినప్పుడు ఇచ్చాను, ఎప్పుడు ఇలాగే చేస్తానంటే నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తాను? సరే అంటారు. అంటే ప్రేమ మనసులో ఉండాలి, కానీ ఆ ప్రేమకే మీరు బానిస అయిపోతే ఎలా ఉంటుందనంటే ఆ పర్సన్ కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. మనిషి వ్యక్తిత్వానికి, మనిషి మనసుకు గౌరవం ఇవ్వాలి తప్పితే వాళ్ళ ఆహానికి గౌరవం ఇవ్వకూడదు ఎప్పుడు. వాళ్ళ ఆహాన్ని ఎప్పుడైతే మనము ఓకే అనుకున్నామో అప్పుడు వాళ్ళు ఇంకాస్త ఆహాన్ని చూపించడానికి ట్రై చేస్తారు. అప్పుడు మీరు కింద అయిపోతారు, ఒక మెట్టు వాళ్ళు పైన అయిపోతారు. వాళ్ళ ఆహాన్ని, వాళ్ళ యాటిట్యూడ్ని ఎప్పుడు గౌరవించాలి అని అంటే ఆ అహం, ఆ యాటిట్యూడ్ వల్ల మీకు మంచి జరిగి వాళ్లకు మంచి జరుగుతుందన్నప్పుడు ఖచ్చితంగా అంగీకరించవచ్చు. కానీ ఇందులో వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉండి ఇక్కడ మీరు బాధపడుతున్నారంటే అలాంటి యాటిట్యూడ్, అలాంటి అహాన్ని మీరు అసలు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఒక ప్రపోజల్ చేయడానికైతే రావాలనుకుంటున్నారండి. అంటే మీరు కోరుకున్నట్టు మీ పర్సన్ ఉండాలని మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ రావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే తను గతంలో ఉన్నట్టు ఇప్పుడు ఉంటే మాత్రం కుదరదు, నేను ఒక మెట్టు కిందికే దిగాలి, నా పర్సన్కి ఒక ప్రపోజ్ చేయాలి, నేను వెళ్ళాలి, నా పర్సన్తో రీయూనియన్ చేయాలన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారండి. మీది సోల్మేట్ కనెక్షన్ అండి. అందుకే మీ మధ్య ఏం జరిగినా కూడా అక్కడి వరకు వస్తుంది, విడిపోయే క్షణం ఆ క్షణం వరకు వస్తుంది, ఎడ్జ్ వరకు. అక్కడ మళ్ళీ ఏంటో తెలియకుండానే ఒక స్పార్క్ వచ్చేసి మళ్ళీ తెలియకుండానే ఒక ఫెవిక్విక్ లాగా అతుక్కుపోతుంది.
అంటే అప్పటికి అప్పటికప్పుడు తీవ్ర స్థాయిలో గొడవలు జరిగిపోతాయి మీకు. ఎన్నెన్నో మాటలు అనేసుకుంటారు. అసలు మొహాలు చూసుకోకుండా నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటారు. మళ్ళీ కాస్త కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటారు. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో చెప్పండి. అందరికీ అవుతుందని నేను అనట్లేదు, కొంతమంది మాత్రం రిజనేట్ అవ్వచ్చు. అప్పుడే అప్పుడు గొడవ పడతారు, మళ్ళీ కలుసుకుంటారు, మళ్ళీ మాట్లాడుకుంటారు. అంటే మీది ఒక సోల్మేట్ కనెక్షన్. ఇక్కడ మీరు గొడవలు పడ్డా, తిట్టుకున్నా, మీరు దూరంగా ఉన్నా మీ ఆత్మలు మాత్రం ఎప్పుడు కలిసే ఉంటాయి. అలాంటి ఒక కనెక్షన్ని ఫీల్ అవుతున్నారండి మీరైనా మీ పర్సన్ అయినా. అంటే మీకైనా ఏంటి అని అంటే, నా పర్సన్ దూరం అయ్యారు, నేను అనుకున్నట్టు మారి వస్తారు ఖచ్చితంగా అన్న హోప్ మీలో ఉంది. మీ పర్సన్కు అమ్మో నేను ఇలా లూజ్ చేసేసేసుకుంటే ఇంకా నా క్యారెక్టర్ని, నేను ఇలాగే యాటిట్యూడ్తో ఉంటే నా పర్సన్ నాకు దూరం అవుతుందన్న భయం మీ పర్సన్లో ఉంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరైనా మీ పర్సన్ అయినా కొంచెం కుటుంబం కోసం కూడా ఎక్కువ టైంను ఇస్తున్నారండి. మీ కుటుంబ ఖర్చుల కోసమే కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసమే కానివ్వండి, మీ కుటుంబానికి సంబంధించిన మిగతా విషయాల్లోనే కానివ్వండి, ఇద్దరు మీరైనా మీ పర్సన్ అయినా ఆలోచిస్తున్నారు. కొంచెం కుటుంబ పరంగా కూడా కొంచెం దృష్టి పెట్టారు అని చెప్పచ్చు ఈ రీడింగ్లో, మీరైనా మీ పర్సన్ అయినా. ఇక్కడ ఏంటి అని అంటే ఇద్దరిలో ఉన్న ప్రేమని మాత్రం బయట పెట్టుకోలేకపోతున్నారు. అంటే ఇలాంటి ఒక సిచ్యువేషన్ జరుగుతూ ఉంటే గబాలను వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం మళ్ళీ అని చెప్పుకోలేరు కదా. ఇక్కడ మీ కండిషన్స్ అప్లై అవ్వాలి, మీ పర్సన్లో ఒక తెలియని ఒక భయం ఏర్పడాలి, అప్పుడే కదా మళ్ళీ మీ రిలేషన్ ఎప్పటిలాగా ఉండేది. అందుకే ఓపెన్ అవ్వలేకపోతున్నారు, బయటికి చెప్పుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇద్దరికీ తెలియకుండానే ఒక అట్రాక్షన్ స్టార్ట్ అయిందండి ఇద్దరిలో. మళ్ళీ ఇద్దరు కలవాలని, ఇంతకు ముందులాగా లైఫ్ లీడ్ చేయాలని ఇద్దరిలో ఉంది. కాకపోతే మీలో వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఒకలాగా ఉంది, మీ పర్సన్లో వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఒకలాగా ఉంది. మీరేమో గట్టిగా ఉన్నారు, మీ పర్సన్ ఏమో ఈ గట్టితనం నా పర్సన్లో ఇలాగే ఉంటే మళ్ళీ నెక్స్ట్ నా లైఫ్ ఎలా ఉంటుందో అన్న భయంలో మీ పర్సన్ ఉన్నారు. ఓవరాల్గా ఇద్దరిలో ఒక మార్పు అయితే వచ్చిందండి. ఇద్దరు కోరుకునేది రియూనియనే, ఇద్దరు కలవాలనే కోరుకుంటున్నారు. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.